హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఛానల్లో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయిన టిప్స్ చెప్తూ ఉంటానండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టుగా అయితే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలకి బాగా జలుబు చేసేటప్పుడు వాళ్ళు నైట్ పడుకునే ముందు ఊపిరి పీల్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. అటువంటప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మంటపై ఒక బౌల్ పెట్టేసుకొని ఈ బౌల్లో 2 స్పూన్ల వరకు కొబ్బరి నూనె అయితే వేసేసుకోండి. కొబ్బరి నూనె లైట్గా మరిగించుకోవాలి. ఈ మరుగుతున్న నూనెలోకి 2 కర్పూరం బిళ్ళలను తీసుకొని ఇలా మెత్తగా పౌడర్లా చేసి కోకోనట్ ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఈ ఆయిల్ని కాసేపు మరిగించుకొని కాసేపు చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ని పిల్లల ఛాతీకి ఇలా పూసామనుకోండి, చిన్నపిల్లలకి ఊపిరి పీల్చుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందండి. చాలామంది విక్స్ రాస్తూ ఉంటారు కదా, విక్స్ రాయడం వల్ల మండుతూ ఉంటుంది గొంతు అంతా. విక్స్ కన్నా ఇలా కర్పూరం కోకోనట్ ఆయిల్ని రాసామనుకోండి, వాళ్ళకి ఊపిరి పీల్చుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. జలుబు కూడా చాలా తొందరగా అయితే తగ్గుతుందండి. అప్పుడప్పుడు చిన్నపిల్లల్లో కానీ పెద్దవారిలో కానీ కడుపు నొప్పితో పాటు కడుపు ఉబ్బరంగా ఉంటుంది కదా, అటువంటప్పుడు ఈ జ్యూస్ను ఒక గ్లాస్ తాగారనుకోండి, ఎటువంటి కడుపు నొప్పి అయినా చిటికలా తగ్గిపోతుందండి. కాస్త నిమ్మరసాన్ని ఇలా గ్లాస్లో పిండేసుకొని చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, లైట్గా మరిగించుకున్న వాటర్ని వేసేసుకోవాలి. ఈ జ్యూస్ని ఒక గ్లాస్ తాగామనుకోండి, ఎటువంటి కడుపు నొప్పి అయినా చిటికలో తగ్గిపోతుందండి. పసుపు కలిపిన వాటర్ తాగడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ఈ జ్యూస్ పిల్లలకు పట్టామనుకోండి, వాళ్ళకి డైజెషన్ అనేది అయితే చాలా చక్కగా అవుతుంది. టాయిలెట్ ఎంత శుభ్రంగా ఉన్నా ఒక్కోసారి విపరీతమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందండి. అటువంటప్పుడు 4 కర్పూరం బిళ్ళల్ని తీసేసుకొని కాస్త వాటర్ని ఇలా స్టవ్ పై పెట్టి బాగా మరిగించేసుకోండి. ఈ వాటర్ని ఇలా మరుగుతున్న వాటర్లోకి కర్పూరం బిళ్ళల్ని వేసేసుకోవాలి. ఈ కర్పూరం వాటర్లో బాగా కరిగిపోయే వరకు వాటర్ని అయితే మరిగించేసుకోవాలండి. ఈ వాటర్ని మన ఇంట్లో టాయిలెట్లో ఇలా మనం స్నానం చేసే వాటర్ బయటికి వెళ్ళడానికి హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్ ఉన్న కప్పు దగ్గర ఈ వాటర్ని వేసేసుకున్నాం అనుకోండి, టాయిలెట్ నుండి వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది చిటికలో తగ్గుతుందండి. ఇంట్లో ఇలాంటి పెయింటింగ్స్ డబ్బాలు ఉంటాయి కదా, ఇందులో పెయింటింగ్ అయిపోయాక ఈ డబ్బాలను వేస్ట్గా పారేస్తూ ఉంటామండి. ఇందులో ఒక డబ్బాని కట్ చేసుకొని డబ్బాని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మనం ఎక్కడికైనా క్యాంప్ వెళ్ళేటప్పుడు మనతో పాటు కుంకాన్ని చిన్న కవర్లో కానీ పేపర్లో కానీ ప్యాక్ చేసుకొని బట్టల్లో పెడుతూ ఉంటాం కదా, అలా పెట్టడం వల్ల ప్యాకెట్ ఓపెన్ అయిపోయి బట్టలలో కుంకుమ పడిపోతూ ఉంటుంది. ఈ పెయింటింగ్ డబ్బాలో చక్కగా ఇలా కుంకుమ వేసుకొని మనం క్యాంప్ వెళ్ళేటప్పుడు మనతో పాటు తీసుకెళ్ళొచ్చండి. గోర్లు కట్ చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పొట్టతో పాటు కట్ చేస్తూ ఉంటారండి. అలా కట్ చేయడం వల్ల నొప్పి అనేది అయితే వస్తూ ఉంటుంది. గోర్లని కట్ చేసే ముందు వాటర్లో ఇలా గోర్లు పెట్టి ఒక 10 మినిట్స్ బాగా గోర్లని నానబెట్టుకోవాలండి. ఇలా వాటర్లో పెట్టడం వల్ల గోర్లు అనేవి అయితే బాగా మెత్తబడతాయి. ముఖ్యంగా చిన్నపిల్లల్ని గోర్లు కట్ చేసేటప్పుడు వాళ్ళు కుదురుగా ఉండరండి. వాళ్ళు గోర్లు కట్ చేసేటప్పుడు అటు ఇటు కదవడం వల్ల మనం పొట్టని కట్ చేస్తూ ఉంటాము. ఇలా గోలుని ఒక 10 మినిట్స్ నానబెట్టేసుకుని కట్ చేసామనుకోండి, చాలా ఈజీగా గోళ్ళు అనేది అయితే కట్ చేసుకోవచ్చు.
ఇంట్లో బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు, ఇంట్లో రూమ్ పర్ఫ్యూమ్ లేనప్పుడు బట్టలకు పెట్టుకునే కంఫర్ట్ లిక్విడ్ ఉంటుంది కదా, కాస్త వాటర్ని తీసుకొని వాటర్లోకి కంఫర్ట్ లిక్విడ్ని వేసేసుకోవాలండి. ఈ వాటర్ని ఇలాంటి స్ప్రే చేసుకునే బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్లో వేసేసుకొని ఈ వాటర్ని ఇంట్లో కర్టన్స్ ఉంటాయి కదా, మనం కర్టన్స్ని ఉతికేటప్పుడు కంఫర్ట్ వేస్తూ ఉంటాము. అవి ఒక 1 వీక్ వరకు మంచి స్మెల్ వస్తాయండి. తర్వాత కంఫర్ట్ స్మెల్ అనేది అయితే పోతూ ఉంటుంది. ఈ కంఫర్ట్ లిక్విడ్ వాటర్ని ఇలా మనం కర్టన్స్ పైన, మ్యాటిల్ పైన, బెడ్రూమ్లో బెడ్షీట్ పైన ఇలా ఈ కంఫర్ట్ లిక్విడ్ కలిపిన వాటర్ని స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఇల్లు అంతా మంచి సువాసన అయితే వస్తుందండి.
గ్యాస్ స్టవ్ బర్నర్ ఉంటుంది కదా, ఈ బర్నర్ హోల్స్ అనేవి అయితే అప్పుడప్పుడు బ్లాక్ అయిపోతూ ఉంటాయండి. ఇలా బ్లాక్ అయ్యేటప్పుడు మంట అనేది అయితే సరిగ్గా రాదు. అటువంటప్పుడు 2 కర్పూరం బిళ్ళల్ని తీసేసుకొని ఈ గ్యాస్ స్టవ్ బర్నర్ ఉంటుంది కదా, ఈ బర్నర్ని ఇలా ఉల్టా చేసేసుకొని అందులోకి ఈ కర్పూరం బిళ్ళల పౌడర్ని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు మంట పెట్టుకోవాలండి. ఇలా మంట పెట్టుకోవడం వల్ల హోల్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి కదా, బ్లాక్ అయిన హోల్స్ చక్కగా ఓపెన్ అవుతాయండి. దీన్ని మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టి ఇలా పెట్టుకుని చూసామనుకోండి, చక్కగా మంట అనేది అయితే వస్తుంది. మన ఛానల్లో వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీకు వీడియో నచ్చినట్టుగైతే వీడియోకి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching video అండి.